Hi friends, welcome to my channel. సంగారెడ్డి దగ్గర కల్పగూర్ అనే గ్రామంలో చాలా పురాతనమైన ఆలయం ఉంది, శివాలయం. రాతితో చెక్కబడిన శిల్పాలు, నంది, ఇంకా చాలా ప్రదేశాలు ఉన్నాయి అక్కడ. గుండం కూడా చాలా బాగుంది. కాకతీయ కాలం నాటి చరిత్ర గల గుడి. మనం ఎలాంటి మానసిక వేదన, బాధలు ఉంటే అక్కడ గుడిలో మనం ఏదైనా మొక్కుంటే చాలా మంచి జరుగుతుందంట. వీలైతే మీరు కూడా ఒకసారి దర్శించుకోండి దేవాలయం. సంగారెడ్డి డిస్టిక్ దగ్గర చిన్న గ్రామం ఉంది, కల్పగూర్ అనే గ్రామం. అక్కడికి వెళ్ళండి. Thank you.